హాయ్ ఫ్రెండ్స్ రీసెంట్లీ నేను ఒక సూపర్ కూల్డ్ సలాడ్ హౌస్కి వెళ్ళాను యాక్చువల్లీ ఐ జస్ట్ వాంటెడ్ టు ట్రై సంథింగ్ లైట్ అండ్ హెల్తీ సో ఐ థాట్ ఆఫ్ విజిటింగ్ దిస్ ప్లేస్ ద వైప్ హియర్ ఈజ్ రియల్లీ కామన్ రిఫ్రెషింగ్ సింపుల్గా పీస్ఫుల్గా ఉంది వన్ స్పెషల్ థింగ్ ఇన్సైడ్ దే డెకరేటెడ్ ద ప్లేస్ విత్ కొరియన్ ట్రెడిషనల్ టాయ్స్ చిన్న వుడెన్ డాల్స్ స్పిన్నింగ్ టాప్స్ అండ్ క్యూట్ ఓల్డ్ స్టైల్ గేమ్స్ లాగా ఉంటాయి చాలా ఇంట్రెస్టింగ్ అండ్ నాస్టలైజిక్ ఫీలింగ్ ఇచ్చాయి ఆంబియన్స్లో మిక్స్ ఆఫ్ మోడ్రన్ అండ్ ట్రెడిషనల్ టచ్ ఉందన్నమాట సో నీట్గా ప్లెజెంట్గా ఫీల్ అయ్యి ఫీల్ అయ్యాము ఫస్ట్ వీ స్టార్టెడ్ విత్ మష్రూమ్ క్రీమ్ సూప్ హానెస్ట్లీ ఇట్ వాస్ అమేజింగ్ సూపర్ క్రీమీ టెక్స్చర్ మైల్డ్ గార్లిక్ ఫ్లేవర్ అండ్ దట్ వామ్ కంఫర్టింగ్ టేస్ట్ పర్ఫెక్ట్ స్టార్ట్ ఫర్ ద మీల్ అండ్ యూజువల్లీ సూప్స్ అంటే ప్లెయిన్గా ఉంటాయి అనుకుంటాము బట్ ఇది టేస్ట్ బ్యాలెన్స్ పర్ఫెక్ట్గా ఉంది నాట్ టూ హెవీ నాట్ టూ లైట్ చిన్న సిప్ తీసుకుంటే ఇన్స్టెంట్గా కంఫర్ట్ ఫీల్ అయ్యాము నెక్స్ట్ వీ ట్రైడ్ మష్రూమ్ పాస్తా విత్ సలాడ్ కలర్ఫుల్ ప్రెజెంటేషన్ చాలా అట్రాక్టివ్ చేసిందనమాట గ్రీన్ లెట్యూస్ చెర్రీ టొమాటోస్ స్వీట్ కార్న్ అండ్ ఫ్రెష్గా అనిపించింది డ్రెస్సింగ్ కూడా లైట్గా ఉంది కొంచెం ట్యాంగీ కొంచెం స్వీట్గా ఉంది హెల్దీ ఫుడ్ అంటే బోరింగ్ అనుకుంటాం కదా బట్ దిస్ వన్ ప్రూవ్ ద హెల్దీ ఫుడ్ కెన్ బి టేస్టీ టు అండ్ ఫైనల్లీ వీ హ్యాడ్ ఏ చీజ్ శాండ్విచ్ సాఫ్ట్ బ్రెడ్ ఇన్సైడ్ మెల్టింగ్ చీజ్ జస్ట్ లైక్ వావ్ అనమాట క్రిస్పీ అవుట్ సైడ్ చీజ్ ఇన్సైడ్ సింపుల్గా బట్ సాటిస్ఫైడింగ్గా ఉంది ఈవెన్ ఆఫ్టర్ డే ఈటింగ్ ఎవ్రీథింగ్ ఐ డిడెంట్ ఫీల్ హెవీ దట్స్ ద బెస్ట్ పార్ట్ అనమాట ఓవరాల్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది దిస్ ప్లేస్ ఈజ్ నీట్ క్లీన్ అండ్ స్టాఫ్ ఫ్రెండ్లీగా నీట్గా హాస్పిటాలిటీ అయితే చాలా బాగుంది ఇక్కడ నాకు పర్సనల్లీ మష్రూమ్ క్రీమ్ సూప్ అండ్ పాస్తా బాగా నచ్చాయి కొరియన్ టచ్తో డెకరేషన్ హెల్తీ ఫుడ్ మెనూ అండ్ కాజీ అట్మాస్ఫియర్ అన్నీ కలిసి పర్ఫెక్ట్ కాంబినేషన్ లాగా ఉంది సో ఫ్రెండ్స్ నెక్స్ట్ టైం మీకు లైట్ అండ్ హెల్దీ అండ్ టేస్ట్ మీల్ కావాలి అనిపిస్తే ట్రై ఇలాంటి సలాడ్ హౌస్ వన్స్ యూ డెఫినెట్లీ లవ్ ఇట్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఇఫ్ యూ లైక్ దిస్ వీడియో డోంట్ ఫర్గెట్ టు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండ్ ప్లీజ్ కామెంట్ చేయండి మీకు నచ్చిన డిష్ ఏదో Thanks for watching, bye bye!